ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అంశంతో తనకు సంబంధం లేదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ ఎంపీ వి హనుమంతరావు అన్నారు. గాంధీ భవన్లో ఆయన మాట్లాడుతూ మల్లన్న విషయం పార్టీ చూసుకుంటుందన్నారు. పార్టీని బలోపేతం చేయడంపై దృష్టి పెట్టాలని రాష్ట్ర పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కు చెప్పానన్నారు. మీనాక్షి నటరాజన్ తనను ఏమీ అడగలేదని వీహెచ్ తెలిపారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని మీనాక్షి నటరాజన్ కు చెప్పినట్లు ఆయన అన్నారు.
నా ఆలోచన ఒకటి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే పార్లమెంట్ లో బిల్లు పాస్ అయితేనే దానికి ఒక ఏది ఐడెంటిటీ వస్తుంది. దానివల్ల రాహుల్ గాంధీ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాల వారు వచ్చే ఎలక్షన్ లో ఆయన ప్రధానమంత్రి చేయడానికి నా ఆలోచన.
తీన్మార్ మల్లన్న కామెంట్స్ ఏమంటారు? సర్వే
తీన్మార్ మల్లన్న సంగతి ఆయన మహేష్ కుమార్ గౌడ్ డిసిప్లిన్ చూస్తున్నారు. నేను ఆయన మాట్లాడు ఏం మాట్లాడింది కాబట్టి మళ్ళీ దాని సంగతి ఎందుకు మంచిగా జరుగుతుంది. తీన్మార్ మల్లన్న చేస్తున్నారు. నేను అది వాళ్ళు మాట్లాడుకుంటారు. ఆయన ప్రాబ్లం ఏందో ఆయన మీ ఆలోచన నా ఆలోచన ఒకటి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే పార్లమెంట్ లో బిల్లు పాస్ అయితే.